వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత మంగళవారం నాడు జరిగిన ఎన్నికల ప్రచారంలో భాగంగా రంపచోడవర నియోజకవర్గం గంగవరం మండలం ముల్లేరు గ్రామంలో ప్రచార రథం నుండి ఓటర్లను ఉద్దేశించి ప్రసంగించారు గ్రామంలో రాములవారి గుడి ఆవరణలో మాట్లాడుతూ కూటమి పార్టీల నాయకులకు కార్యకర్తలకు ప్రజలకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నామని అనకాపల్లి నిన్న జరిగిన ప్రధాని బహిరంగ సభ వేదికపై ప్రధాని నరేంద్ర మోడీ నా గెలుపు మద్దతుగా తలపై చేయి పెట్టి మనస్ఫూర్తిగా ఆశీర్వదించారని చంద్రబాబు కూడా నిండు సభలో దీవించారని స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజలను ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేశారని దళితులను చంపి డోర్ డెలివరీ చేసి వాళ్ళు ఇక్కడ రాజకీయ నాయకులుగా స్థానికంగా చెలామణి అవుతున్నారని వైసీపీ నాయకులను విమర్శించారు ప్రతి చోటలాగే రంపచోడవరంలో కూడా గంజాయి రాజ్యం ఏలుతుందని గిరిజనుల మీద నిందలేస్తూ పెద్దలు వాళ్లు పబ్బం గడుపుకుంటున్నారని విమర్శలు చేశారు

పార్టీలో మూడో మెంబర్ పై మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓట వేసి శిరీషా దేవిని ఎమ్మెల్యేగా అలాగే మీ బిడ్డను మీ బిడ్డలైన నన్ను మీరందరూ కూడా అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తూ ఆ భగవంతుని ఆశస్సులు కన్నేరు లిఫ్ట్ ఇరిగేషన్ మోహనాపురం ఉంది సమస్య ఎప్పటి నుంచో ఉంది మేము రెండు వేల కూడా దాని గురించి మాట్లాడడం జరిగింది కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఏమీ చేయలేని పరిస్థితి కేవలం ప్రజలు మోసం చేశారు లిఫ్ట్ రిలేషన్ ప్రాజెక్ట్ కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చి కూర్చోవడం జరుగుతుంది అలాగే ఎంఆర్పిఎస్ నాయకులు కూడా ఉన్నారు మందా కృష్ణమాణి గారు మాకు మొదటి తెలిపారు నరేంద్ర మోడీ గారు ఆశ తీసుకున్నారు కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించాలని చెప్పి మన రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం పార్టీలు తీసుకున్నారు కాబట్టి మనం కలిసి పనిచేద్దాం రాష్ట్రాన్ని కాపాడుకుందాం మనమందరం ఈ రోజు కలిసి కొత్తగా ముందుకు వెళ్ళాలని చెప్పి మీ అందరికీ సవిలియంగా పాదాభివందనం చేస్తున్నాను ఏమీ లేదు గిరిజనులకి ఏమన్నా మంచి చేశాడా ఆర్ఎస్ఆర్ పట్టాలు వచ్చినాయా నాన్ ట్రైబల్స్ కి ఇళ్ల స్థలాలు ఇస్తానన్నాడు ఇళ్ల స్థలం అన్నా ఇచ్చాడా అసలు బతుకు జీవుడా ఇక్కడ బతకాలంటే అనంత ఉదయ్ గారి మనకి చలవ కావాలి ఆయన మనల్ని చూస్తారని కొంతమంది అనుకుంటున్నారు ఏ ఒక్కరికి కూడా మంచి చేసే ఉద్దేశం లేదు సమస్త ప్రయోజనాల కోసం గిరిజన ప్రాంతాన్ని పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేశారు ఈ రోజు మన రాష్ట్రంలో చూస్తే ప్రతి చోట రక్త చాడవలలో కూడా దంజాయి రాజ్యం వెళ్తుంది అవునా మన గిరిజనుల మీద నిందలేస్తూ వాళ్ళ కోపం గడుపుకుంటున్నారు మనం ఈ రోజు చూస్తే ప్రతి ఒక్కరికి ఒకటి చెప్పాలి మరొకసారి మనం ఈ రోజు ఎలా కంటికి పట్టం కట్టి రాస్తానే ఆయన చేతిలో పెడితే కుచ్చోడి చేతిలో రాయి మారింది అరవై నెలలు మన మాన ప్రాణాలు మన చేతుల్లో పెట్టుకున్న పరిస్థితి ఉంది మరొకసారి గుర్తించాలి మరి వచ్చే అరవై నెలలు మనకి మంచి రోజులు రావాలంటే మన జీవితాలు మారాలంటే మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలంటే మన మహిళలు మాకు సప్లై నిధులు రావాలంటే సర్పంచ్ అకౌంట్ లో నరేంద్ర గారి ఇచ్చిన డబ్బులు పడాలంటే మన జీవితాలు బాగుపడాలంటే మనం అందరం కూటమి అభ్యర్థులు ఈ రోజు చూస్తే ఒక సామాన్య కార్యకర్త అంగన్వాడీ కార్యకర్త ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించి రప్పచోడవరంలో ఆమెకి ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిలబెట్టారు ఆ అమ్మాయిని మనలో ఒకటి మనలో మమేకమై కష్ట నష్టాలు తెలిసి ప్రతి గిరిజనులకు కూడా మమేకమైన మనిషి కాబట్టి మీరందరూ కూడా ఆమెను ఆశీర్వదించి ఆమెని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలని చెప్పి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను